ముందుగా మీరిది చూడామి.
ఇదిగో అన్న, ఇది ఇక్కడ ఒరిజినల్ శిలాజిత్ అని చెప్పుకున్నారు.
శిల అంటే నాయ్యనంట బాబూజీ జీత్ పడిపోరు అంట.
ఇది కాగితం కదా, దీని మీద శిలాజీత్ కూశారు.
శిలాజీత్ ఎముకలను బలంగా చేస్తుంది.
మీరు శిలాజిత్ తీసుకుంటున్నారు, అయినా కూడా అలసట, బలహీనత అనిపిస్తోంది. కారణం తెలుసా? తెలియకపోతే ఈ వీడియో చూడండి. ఈ రోజుల్లో పరుగుల జీవితంలో కేవలం శిలాజిత్ సరిపోదు. ఒక మంచి సంబంధానికి పునాది అంటే మంచి మూడ్, అలసట లేకపోవడం, చురుకుదనం, వేగం, ఉత్సాహం, శక్తి. కాబట్టి ఆధునిక ఆయుర్వేదం శక్తివంతమైన ఫార్ములాను సూచిస్తుంది. ఇందులో శిలాజీత్, బులండో, అశ్వగంధ, గోక్షార క్లినికల్గా పరీక్షించిన హెర్బ్స్ ఉంటాయి. ఇవి పురుషుల అన్ని సమస్యలకు సహాయపడతాయి. ఈ అన్ని హెర్బ్స్ లాభాలు మీకు లివ్ ముస్తాంగ్లో లభిస్తాయి. వాడకానికి సురక్షితం, త్వరగా ప్రభావం చూపుతుంది. ఉత్పత్తి వివరాలు కావాలా? నిపుణుల సలహా కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి ఇప్పుడే కాల్ చేయండి.
నమస్తే, నా పేరు వెంకీ. నాకు 42 సంవత్సరాలు. పోయిన సంవత్సరం నాకు పెళ్ళైంది. మొదట్లో అంతా బాగానే ఉండేది, బాగానే గడిపేవాళ్ళం. కానీ ఏమైందో ఏమో తెలియదు గానీ నాకు తెలియకుండా ఈ మధ్య మా ఆవిడితో నేను కలవలేకపోతున్నాను. వర్క్ టెన్షన్ వలనో, బిజీ కావడం వలనో అని మొదట్లో అనుకున్నాను. కానీ నాకు అర్థమైంది ఏంటంటే నాలోనే ప్రాబ్లం అని తెలిసింది. దానివల్ల చిరాకు, కోపం, బాధ ఇదంతా నా భార్యపై చూపించేవాణ్ణి. తను చాలా బాధపడేది. తనని చూసి నేను బాధపడేవాణ్ణి. ఏం చేయాలో అర్థం కాలేదు. ఎవరితో అయినా చెప్పుకుందామంటే అందరూ హేళన చేస్తారేమోనని భయం. ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. చాలా చిరాకొచ్చేది. ఒకరోజు టీవీలో యాడ్ చూశాను. ఈ లివ్ ముస్టాంగ్ గురించి విన్నాను. మొదట్లో అనుమానపడ్డాను. అయినా సరే ఈ కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి వాళ్ళతో మాట్లాడి తెలుసుకున్నాను. నాకు పూర్తి నమ్మకం కలిగింది. ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను. రోజూ నైటు ఒక క్యాప్సూల్ వాడుతున్నాను. వాడిన కొద్ది రోజులకే నాలో తెలియని ఉత్సాహం, ఆనందం, ఎంతో శక్తి నాలో మొదలైంది. ఇప్పుడు నేను నా భార్యని సంతోషపెడుతున్నాను. నేను సంతోషంగా ఉన్నాను. మా ఇద్దరి జీవితాల్లో సంతోషాలు మొదలయ్యాయి. దీనికంతటికీ కారణం Liv Mustang capsule. Thank you Liv Mustang.